Hello everyone, welcome back K S Collections Karnataka. అందరికీ welcome back. పట్టు శారీస్ అయితే ఏమున్నాయి కలర్స్ అంటే అన్బాక్సింగ్ వీడియో తర్వాత నేను అసలు అన్బాక్సింగ్ వీడియో తర్వాత పట్టు శారీస్ వీడియో పెట్టలేదండి. క్రేజీ ఉన్నాయి కలెక్షన్ అయితే. ఎన్ని ఎన్ని పట్టు శారీస్ ఉన్నాయి ఏంటనే దాంతో పాటు మీ అందరికీ ఒక మంచి ఆఫర్ అనేది ఇస్తున్నాం. అండ్ ఆన్లైన్ లో బుక్ చేసుకునే వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ కూడా మేము పంపిస్తాము పట్టు శారీస్ మట్టికి. ఎవరైనా ఒకవేళ చూస్తే double seven six zero eight six three one zero seven అనే నెంబర్కి మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. కాల్స్ రావు. దాంట్లో మీరు బుక్ చేసుకున్నట్లయితే కంపల్సరీ ముందు పేమెంట్ చేస్తే మేము ఎక్కడికైనా సరే మీ అడ్రస్ క్లియర్ గా పెడితే పంపిస్తాము. అండ్ మన షాప్ అయితే సంచులు కూడా వేపించాము. ప్రస్తుతం అయితే ఇవి వచ్చాయి. ఇంకా కొంచెం స్ట్రాంగ్ గా చేతి సంచుల టైప్ లో ఒక బ్యాగ్ కవర్స్ అనేవి కూడా మేము చేస్తున్నా చేయిస్తున్నాము. కానీ ఇంకా అవి అయితే తయారవ్వలేదు. ఫస్ట్ అయితే ఈ బ్యాగ్స్ వచ్చాయి, వీటిని మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. Salum sarees and dry fruit centre అనే బ్యాగ్స్ అయితే వేయించాము. ఇంకా మంచి బ్యాగ్స్ కూడా వేయించాలనుకుంటున్నాం. మన దగ్గర గద్వాల పట్టు పెద్దవాళ్ళు కట్టుకునేవి కూడా స్టాక్ దొరుకుతాయి. సింగిల్ శారీ అవైలబుల్ గా ఉంది. శారీ అనేది ఇంకా అన్ని అయిపోయినాయి. దీంట్లో కలర్స్ అనేది చూడండి ఎంత బాగుందో. మెరూన్ పళ్ళు, మెరూన్ బ్లౌజ్ వస్తుంది. సూపర్ లుక్ ఉంటుంది. Four thousand one hundred rupees saree వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ కి క్లియరెన్స్ సేల్ లో ఉందండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ అనేది మంచి మెరూన్ లో ఇస్తాడు. ఎంత బాగుంటుందో కలరు, క్లాత్ కూడా సూపర్ క్లాత్, చాలా స్మూత్ గా చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా సరే పెళ్లిళ్ళకి ఫంక్షన్స్ కి వేర్ చేసేలా ఉంటుంది. సింగిల్ పీస్ అవైలబుల్. కావాలనుకుంటే ఆన్లైన్ లో కూడా మనం బుక్ చేసుకోవచ్చు అని చెప్తున్నాం కదా. Only eighteen hundred rupees, single piece available. Colour అయితే మంచి గ్రే అండ్ మెరూన్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో శారీ అంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్ తో చిన్న చిన్న బుటీస్ తో అయితే వస్తాయి. అండ్ ఇంకొక పీస్ కూడా మనకి క్లినిక్ క్లాత్ అంటే బిన్ని సిల్క్ అంటే తెలియని వాళ్ళు అంటూ ఉండరు. చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది క్లాత్. కింద అనేది పెద్ద బార్డర్ ఇస్తాడు, పైన చిన్న గోల్డెన్ బార్డర్ ఇస్తాడు, చిన్న మ్యాంగో బూటీస్ ఇస్తాడు. శారీ అంతా చెక్స్ తో వచ్చిందండి. బ్లౌజ్ కూడా మనకి చెక్స్ తోనే ఇస్తాడు. ఆపోజిట్ బ్లౌజ్ మనం వేర్ చేసినట్టయితే మస్తు ఉంటది అనమాట. క్లాత్ అనేది చాలా లైట్ వెయిట్ ఉంటది. మాక్సిమం దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ వరకు ఉండే శారీ ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ కి క్లియరెన్స్ సేల్ లో ఉంది. Binny crepe saree, single saree available. Colours అడగొద్దు, ఓన్లీ సింగిల్ ఉంది కాబట్టి క్లియరెన్స్ సేల్ లో పెట్టేస్తున్నాను. ఆన్లైన్ లో కావాలనుకున్న వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. మనం కొరియర్ ఆప్షన్ అయితే పెట్టేశాము. అండ్ నెక్స్ట్ పట్టు శారీస్ అయితే చాలా కలెక్షన్ ఉంది. ఇక్కడ కూడా పట్టు శారీస్ చూపించడానికి నేను రెడీగా ఉన్నాను అనమాట. అండ్ మైసూర్ సిల్క్ శారీస్ అండి. త్రీ డి మైసూర్ సిల్క్ శారీస్ అనేది ఇప్పుడు ఎంత ట్రెండింగ్ లో ఉందో మీ అందరికీ తెలుసు. కింద వచ్చేసి కనకాంబరం colour and maroon colour combination లో పైనంతా కూడా పింక్ కలర్ అండి, రాణి పింక్ కలర్ అంటారు కదా అది. బ్లౌజ్ పళ్ళు ఫుల్ రిచ్ ఉంటుంది. మాక్సిమం దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ రూపీస్ అండి. ఇది కూడా క్లియరెన్స్ సేల్ లో ఉంది. Two thousand five hundred rupees కే ఇచ్చేస్తున్నాము. అండ్ టూ శారీస్ అవైలబుల్ గా ఉన్నాయి. టూ కలర్స్ కూడా చూపిస్తాను. మస్తుంది క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మెరూన్ కి వచ్చేసి yellow and green colour combination, మంచి బ్లౌజ్ మంచి పళ్ళుతో సూపర్ ఉంటుంది. ఇదైతే హైలైట్ కలర్, హైలైట్ లుక్ లో ఉంటుంది. Don't miss అండి. మంచి కలర్ కాంబినేషన్స్ టూ పీసెస్ ఉన్నాయి. Five thousand rupees only two thousand five hundred rupees మాత్రమే. క్లాత్ అయితే మస్తు ఉంటుంది, సూపర్ క్రేజీ ఉంటుంది.
మంగళగిరి పట్టు శారీ అండి. చాలా మంది కలర్స్ పెట్టక్క కలర్స్ పెట్టండి అని అడుగుతున్నారు. ఇది చిన్న వాళ్ళు కూడా కలంకారీ బ్లౌజ్ వేర్ చేస్తుంటే ఎంత బాగుంటుందో అసలు, సూపర్ కలెక్షన్. ఇది శారీస్ కలర్స్ అనేవి క్లియర్ అయిపోయినాయి అండి. మళ్ళీ మన దగ్గరికి రావడానికి ఒక వన్ వీక్ పడుతుంది, ఆర్డర్ పెట్టాము. ఈలోగా ఒక్క శారీయే ఉంది, దీన్ని క్లియరెన్స్ సేల్లో పెట్టేశాము. Only eighteen hundred rupees, single piece available, eighteen hundred rupees అండి. Four thousand four hundred rupees worth ఉండే మంగళగిరి పట్టు శారీ క్లియరెన్స్ సేల్లో ఉంది. ఇంకొకసారి చెప్తున్నాను, double seven six zero eight six three one zero seven అనే నెంబర్కి ఒక్కసారి మీరు మెసేజ్ చేయండి. కావాలనుకున్నది స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. చూడండి, మిల్కీ క్రీమ్ టైప్ లో, వైట్ కూడా కాదు, మంచి కలర్ లో ఉండే ఈ పట్టు sari. And pink colour, dark pink colour లో మంచి బార్డరు, పైన అనేది ఈ చిన్న బార్డర్ అనేది ఇచ్చారు. కింద అనేది చాలా అంటే చాలా పెద్ద బార్డర్, అంటే అంత పెద్దది కాదు మరి చిన్నది కాదు, బాగుంది. పింక్ పళ్ళు పింక్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఎంత బాగుంటుందో. స్క్రీన్ షాట్ అనేది క్లియర్ గా పెట్టండి, పెడితే నేను కంపల్సరీ ఆన్లైన్ లో బుక్ చేస్తాను. ఆన్లైన్ స్పెషాలిటీ చాలా మంది అడుగుతున్నారు, ఆన్లైన్ లో పంపించరా మీరు, పంపించరా మీరు, మొబైల్ నెంబర్ పెట్టట్లేదు అని. పెడుతున్నానండి నేను, కాకపోతే మీకు నెంబర్స్ కి కాల్స్ రావు అంతే, ఓన్లీ మెసేజెస్ వస్తాయి. ఓకే, క్లియరెన్స్ సేల్. దీని కాస్ట్ అన్ని కూడా ఒకే కాస్ట్ పెడతాను, కంపల్సరీ చూడండి. నేను ఒక వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. కాస్ట్ అనేది నేను ఎప్పుడో ఒక్కొక్కసారి రివీల్ చేస్తాను. అండ్ ఈ green and pink colour sari ఉంది కదా, చాలా అంటే చాలా బాగుందండి. మయానంతా కూడా లైట్ పింక్ తో మంచిగా మనకి డిజైన్ అనేది వస్తుంది. పింక్ కలర్ బోర్డర్ అండ్ పైన కూడా పెద్ద బోర్డర్ వస్తుంది, కింద కూడా పెద్ద బోర్డర్ వస్తుంది. పింక్ కలర్ లో పళ్ళు వస్తుంది. సూపర్ గా ఉంటుంది. క్లాత్ అనేది చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది. ఇంత మంచి పట్టు శారీస్ కి బ్లౌజ్ లేదండి, ఓన్లీ బ్లౌజ్ లేని కారణంగా దీన్ని ఎయిటీన్ హండ్రెడ్ లో క్లియర్ చేసేస్తున్నాం మనం. ప్యూర్ పట్టు అండి, ఎంత బాగుందో. బ్లౌజ్ అనేది మనం పింక్ కలర్ లో తీసుకుని చిన్నగా లైట్ వర్క్ చేపించుకుంటే ఎంత బాగుంటుందో. Super colour combination, pink and green combination. ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు, don't miss అండి. కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు, లేదా గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్ లో ఉండే మన షాప్ కి అయితే విజిట్ చేయొచ్చు. బ్లౌజ్ లేదు, ముందు చూసుకోండి, బ్లౌజ్ లేదు, అందువల్ల ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ కి నేను క్లియరెన్స్ సేల్ లో పెట్టేశాను. పింక్ అండ్ లెమన్ ఎల్లో ఎంత బాగుంది చూడండి అసలు. ఇది ఆ ఎంత బ్రైట్ గా కనిపిస్తాము. ఆ ఇదంతా కూడా కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్ లో పళ్ళు, కనకాంబరం కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. కింద మరి pink colour border, pink colour లో మయాన్ అంతా కూడా ఇది కనకాంబరం షేడ్ ఇచ్చాడు. దీని వల్లనే మనకి పళ్ళు బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారనమాట. ఎంత బాగుందోనండి ఇది కలర్ కాంబినేషన్. అక్కడక్కడ అక్కడక్కడ లెమన్ ఎల్లో మీద చిన్న చిన్న కనకాంబరం కలర్ లో ఇలా చిన్న చిన్న లీవ్స్ లాగా డిజైన్ అనేది చేసారు. ఎంత బాగుందో శారీ అనేది, సూపర్ ఉందండి. ఈ డిజైన్ లో కూడా సింగిల్ పీస్ అవైలబుల్ గా ఉంది. వీటన్ని కాస్ట్ అనేది నేను రివీల్ చేస్తాను. అండ్ ఎంత మందికి ఇష్టం అండి గ్రీన్ అంటే, మంచి గ్రీన్, పెసర్ గ్రీన్ అంటారు కదా, దాంట్లో చిలక పచ్చ కలర్ గ్రీన్ ఎంత బాగుందోనండి. బోర్డరు పైన ఏమో చిన్న బోర్డర్ ఇచ్చాడు డార్క్ గ్రీన్ తో, dark green blouse, dark green పళ్ళు వస్తుంది. అసలు దీని మీద చిన్నగా లత ఎంత బాగుందో అసలు, సూపర్ ఉంది. కలర్ అయితే మస్తు ఉంది. ఎక్కడికైనా పెళ్లిళ్ళలో కట్టుకుంటే మనం హైలైట్ అవుతాం. సూపర్ క్రేజీ కలర్, చాలా బాగుంది. దీంట్లోనే ఇంకొక షేడ్ అనేది వస్తుంది. ఇది గోల్డ్ షేడ్ అండి, ఇది సిల్వర్ షేడ్ లో వచ్చింది. ఎంత బాగుందో ఇది కూడా. ఇదిగోండి పళ్ళు బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇస్తాడో. ఇదంతా కూడా బోర్డర్ అండి. బోర్డర్ కి వచ్చేసి అక్కడక్కడ మ్యాంగో డిజైన్ అనేది ఇచ్చాడు. ఎంత బాగుందో. పైన చిన్న బోర్డర్ అనేది వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ అండి. మీకు ఒకవేళ కావాలనుకుంటే మేము క్లియర్ పిక్ పెట్టి అప్పుడు మీకు నచ్చితేనే మేము పంపిస్తాము. ఓకే, ఇంత మంచి మంచి శారీస్ మనము ఇచ్చేస్తున్నాము ఆఫర్ లో. ఎంత మంచి ఆఫర్ అంటే Dasara and Deepa sorry sorry Christmas and Sankranti సందర్భంగా మంచి క్లియరెన్స్ సేల్ పెట్టేసాము. ఆరెంజ్ లో గ్యాప్ బోర్డర్ అండ్ సిల్వర్ లో అండ్ గ్రీన్ కలర్ పళ్ళు, గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఇదివరకు కూడా ఒకసారి తెప్పించాం, సేమ్ పీస్ వెళ్ళిపోయింది, మళ్ళీ సేమ్ పీస్ వచ్చింది. మనము ఒక్కొక్కసారి సేమ్ వస్తాయండి, ఒక్కొక్కసారి మనం అడిగినా కూడా రావు అసలు. సేమ్ పీస్ వస్తే బాగుండు అనుకున్న పీసెస్ అయితే అసలు రానే రావు. బట్ దీన్ని కూడా చాలా లుకింగ్ సో గుడ్. ఇది చూడండి, మంచి చంద్రకాంత్ కలర్ కి సీ బ్లూ కలర్ ఎంత బాగుందో అసలు. మంచి కలర్ కాంబినేషన్, చిన్న బోర్డరు అండ్ పెద్ద బోర్డరు, పళ్ళు బ్లౌజ్ రిచ్ లుక్ లో వస్తుంది. గ్యాప్ బోర్డర్ అయితే వస్తుంది. గ్యాప్ బోర్డర్ పట్టు అంటారు వీటిని. కలర్ అనేది చాలా బాగుంటుంది, క్లాత్ అనేది ఇంకా బాగుంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది. శారీస్ అనేవి చక్కగా మనము ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్ కి తీసి కట్టుకుని వెళ్తే మనం హైలైట్ లుక్ అనేది ఉంటుందండి. చాలా మంచి శారీస్ ఇవన్నీ మనం చాలా అంటే చాలా డిస్కౌంట్ సేల్లో ఇచ్చేస్తున్నాము. అది మనం వీడియో పెట్టే ముందే చెప్పాను కదా నేను, వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే మీకు మంచిగా అర్థమవుతుంది. ఇది ఎన్నిసార్లు మన షాప్ లో తెచ్చామండి. కలరు అంటే డిజైన్ మారుతూ ఉంటుంది, కానీ దీని ఫ్యాన్స్ అయితే చాలా మంది ఉంటారు. అసలు ఎంత బాగుందో. దీన్ని తెల్ వంగపూ కలర్ అనే అంటారు, purple colour, dark colour border. అసలు ఎంత బాగుందో అసలు చూడండి, ఎంత మంచి కలర్ కాంబినేషన్, డిజైన్, పళ్ళు, బ్లౌజ్ ఫుల్ రిచ్ లుక్ ఉంటది ఇది. ఇది కూడా single colour single piece available. చాలా మెత్తగా ఉందండి కలర్ అనేది. కావాలనుకున్న వాళ్ళు అస్సలు టైం వేస్ట్ చేసుకోకుండా బుక్ చేసేసుకోండి. అండ్ దీన్ని రేటు చెప్పేస్తాను, ఎందుకంటే ఇది కంచిపట్టు చీర కాదు, వామ్ పట్టు అండి. వామ్ పట్టులో ఎంత మంచి colour combination, gold colour and grey colour combination. Grey blouse ఇస్తాడు, గ్రే కలర్ లో పళ్ళు ఇస్తాడు, రిచ్ లుక్ ఉంటుంది, ఫుల్ లైట్ వెయిట్. అసలు ఎంత ఈజీ మెయింటెనెన్స్ అంటే, ఎంత ఈజీ క్యారింగ్ అంటే, కట్టుకుంటే మన అందరి కళ్ళు మన మీదే ఉంటాయి, అంత బాగుంటుంది ఇది. అంత మంచి వామ్ పట్టు శారీ. దీని కాస్ట్ వచ్చేసి four thousand nine hundred rupees, only eighteen hundred rupees. Single piece available. Colours single singles ఉన్నప్పుడు మీకు కూడా ఒక మంచి ఆఫర్ ఇవ్వాలి క్రిస్మస్ సంక్రాంతికి అని చెప్పేసి ఇంత మంచి ఆఫర్స్ అయితే పెడుతున్నాము.
మైమైన సింగిల్స్ ఉన్న వాటికి రేట్లు అనేది నేను రివీల్ చేస్తున్నాను. బట్ ఇలా అన్నిట్లివి పట్టు శారీస్ మట్టుకి ఒకేసారి రివీల్ చేస్తాను. ఎంత బాగుంది చూడండి, సీ బ్లూ మంచి కలర్ కాంబినేషన్లో సిల్వర్లో అద్దరిపోయింది అసలు. పళ్ళు అండి, పళ్ళు బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చారో అసలు. కలర్ కాంబినేషన్ ఎంత బాగా చేశారంటే ఎంత లైట్ వెయిట్, ఎంత స్మూత్, ఏమంటారు కొంచెం పిచ్చి పిచ్చిగా అలా ఏమి ఉండదు. ఎందుకంటే ఇవి ప్యూర్ పట్టుస్ అండి. మేము కూడా ఒక మంచిగా బల్క్ లో తీసుకుంటాం, మీకు కూడా ఒక మంచి రేట్లో ఇవ్వాలి, అందరికి అందించాలన్నది మా ఉద్దేశం. వీడియో అయితే చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి ఇక్కడికి ఈ వీడియో ఎండ్ చేసేసి సెకండ్ పార్ట్ లో కూడా పట్టు శారీస్ క్లియరెన్స్ సేల్ పెడతాను. అలా అని చెప్పి ఈ వీడియో రిలీజ్ అవగానే సెకండ్ పార్ట్ టూ అప్లోడ్ చేయండి అక్క అని అడగొద్దు, one day two day gap వస్తుంది. గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్ కి మంచి కలర్ అండి ఇది. అసలు పింక్ కూడా కాదు, అసలు ఎంత బాగుంటుందో కలర్ కాంబినేషన్. మంచి బార్డరు, లైట్ వెయిట్ శారీ అంతా కూడా చిన్న చిన్న బూటీస్ తో గోల్డ్ కలర్ మీద ఎంత బాగుందో అసలు క్లాత్ కూడా. ఇది కూడా కలర్స్ లేవు, సింగిల్ ఉందండి. ఎంత బాగుందో అసలు శారీ అయితే సూపర్ కలర్ లో ఉంది. ఇది చూడండి, రామా బ్లూకి ఆ ఎలిఫెంట్ గ్రే అనుకుంటున్నాను దీన్ని, మేబీ నాకు తెలిసి అంత డిఫరెంట్ గా ఉంది. చాక్లెట్ కలర్ అని కూడా అనొచ్చు. ఎంత బాగుందో ఇది కూడా సింగిల్ పీసే ఉంది, డిజైన్స్ లో లేదు. దీంట్లో ఒక గ్రే కలర్ ఉండాలండి ఇంకొకటి, అది కూడా నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. సూపర్ గా ఉన్నాయి కదా ఈ శారీస్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అండ్ ఇవి రెండు వచ్చేసి కొంచెం డిఫరెంట్ పట్టు శారీస్ అండి. అంటే డిఫరెంట్ పట్టు శారీస్ అని అంటే వీటి బోర్డర్ అంతా కూడా కాపర్ కలర్ తో ఇస్తారు, శారీ అంతా కూడా కాపర్ తో లైన్ వస్తుంది. బ్లూ కలర్ పళ్ళు, బ్లూ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ అంతా కూడా. Light parrot colour green, blue blouse. ఎంత మంచి కలర్స్ ఉన్నాయో దీంట్లో కూడా ఉన్నవే టూ పీసెస్, ఆ టూ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ లో ఉన్నాయి. ఇది వచ్చేసి grey grey colour, sorry green colour. ఆ గ్రీన్ లో కూడా డిఫరెంట్ గ్రీన్ అండ్ పిల్ల చిలకపచ్చ గ్రీన్ అనేది పళ్ళు ఇచ్చారు అండ్ బ్లౌజ్ ఇచ్చారు. కాపర్ కలర్ లో మంచి బోర్డర్ అనేది వచ్చింది. ఎంత బాగుందో దీని లుక్ కూడా అద్దరిపోయింది అసలు చూస్తే. ఇలా చూడండి, మీకు స్క్రీన్ షాట్ కూడా చాలా బాగుంటుంది. చూసి మీకు నచ్చితేనే తీసుకోండి. అండ్ పిక్స్ అనేది పెడతాను, పెట్టండి. దాన్ని మళ్ళీ నేను క్లియర్ గా మీకు ఫోటో అనేది పెడతాను. ఆ తర్వాత ఫైనల్ చేసుకుని అమౌంట్ ఫోన్ పే చేసి మీ అడ్రస్ క్లియర్ గా పెడితే మేము కొరియర్ ఆప్షన్ అనేది ఇప్పుడే స్టార్ట్ చేసాము. ఫస్ట్ పట్టు శారీస్ తోనే స్టార్ట్ చేసాము ఆన్లైన్ అనేది. ఒకసారి మీకు క్లియర్ గా వీడియో అనేది తెలుస్తుంది అనుకుంటున్నాను. Double seven six zero eight six three one zero seven number కి మెసేజ్ చేయండి. ఈ శారీస్ అన్ని కూడా క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయి. Five thousand, five thousand nine hundred ఇలా ఉండే వర్తబుల్ ఉండే శారీస్ అన్ని కూడా only two thousand two hundred rupees. మైమాయన వామ్ పట్టు అవి ఇవి పెట్టాను కదా, బిన్ని క్రేప్ అవన్నీ అవన్నీ కొంచెం రేట్స్ అనేది నేను రివీల్ చేశాను. పట్టు శారీస్ ఇప్పుడు నేను పెట్టిన పట్టు శారీస్ లో మీరు ఏది తీసుకున్నా two thousand two hundred rupees free shipping అండి. ఫ్రీ షిప్పింగ్ లో మేము పంపిస్తాం ఎక్కడికైనా సరే. Two thousand two hundred rupees free shipping. ఇవన్నీ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా, ఇంకా చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. అండ్ ఫైనల్ గా ఇంకొక కలర్ అనేది చూపించేసి ఎండ్ చేసేస్తాను. ఎంత బాగుందో సిల్వర్ అండ్ పర్పుల్ కలర్ లో కాంబినేషన్, సూపర్ కలర్ అండి. చాలా పెద్ద బోర్డర్ వస్తుంది, ఫుల్ లైట్ వెయిట్.
ఇది కడితే మస్తు ఉంటది అసలు. కలర్ అనేది ఎంత బాగుంటుందో, ఎంత క్రేజీ, ఎంత మంచి కలర్ అనేది మీకు కూడా ఐడియా ఉంటుంది. ఈ కలర్ అనేది ఇప్పుడు ఆన్లైన్ లో ఫుల్ గా అల్చల్ చేస్తుంది. పైన చిన్న బార్డర్ అనేది ఇచ్చి కింద అనేది బిగ్ బార్డర్ అనేది ఇచ్చి మంచి కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. ఓకే, మీకు నచ్చితేనే తీసుకోవచ్చు. మేము క్లియర్ గా చెక్ చేసి పంపిస్తాము. నో డ్యామేజెస్, నో మిస్ప్రింట్స్ అండి. కానీ నో ఎక్స్చేంజ్, నో రిటర్న్. ఇది మట్టి కంటిన్యూ తెలుసుకోవచ్చు. పట్టు చీరలనే కాదు, ఏ శారీస్ అయినా ఒక్కసారి తీసుకున్న తర్వాత మీ ఇంటికి వెళ్ళిందా కాదు, మన షాప్ బయటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి కూడా వాపస్ రిటర్న్ ఉండదు. మీకు కలర్స్ ఉండొచ్చు, మేబీ ఇంట్లో వాళ్ళకి నచ్చకపోవచ్చు, అది మా ప్రాబ్లం కాదు. కాబట్టి మేమేం చేసుకోము అని మమ్మల్ని అడగొద్దు. నో ఎక్స్చేంజ్, నో రిటర్న్ అండి. Thank you, ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మనం టెన్ కే అవడానికి కొంత టైమే ఉంది. ఈలోగా మంచిగా సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసుకుని, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి తెలిసిన వాళ్ళకి తెలిసిన గ్రూప్స్ లోకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే అలాగే క్రిస్మస్ ఉంది, సంక్రాంతి ఉంది, మనతో పాటు మన చుట్టుపక్కల వాళ్ళు కూడా మంచి మంచి శారీస్ వేర్ చేయాలి కదా. ఎక్కడైనా కనపడగానే మన వీడియో గురించి కొంచెం చెప్పి షేర్ చేసేసేయండి. ఓకేనా? Thank you, bye bye.